మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆరోగ్యం చెడిపోవాలన్నా ఆహారపు అలవాట్లతోనే ముడిపడి ఉంటుంది. మారుతున్న ఆహారపు అలవాట్లు, ఆహార కాలుష్యం క్యాన్సర్లకు కారణమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆహార నాణ్యత నియంత్రణ ఏజెన్సీలను కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యం పొందొచ్చు అంటున్నారు. దీనిలో భాగంగా cancer ప్రమాదాన్ని తగ్గించగలిగే ఫుడ్స్ లిస్ట్ ని విడుదల చేశారు. ఆ లిస్ట్ ఏంటో, వాటిలో ఉన్న ఫుడ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ వన్, పసుపు. పసుపులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో సహాయం చేస్తాయి. రోజూ పసుపు తీసుకోవడం వల్ల గాయాలు దాదాపు నలభై శాతం తగ్గుతాయి. కాబట్టి దీనిని రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా తీసుకోవాలని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. నంబర్ టూ, దాల్చిన చెక్క. cancer కణాల వ్యాప్తిని నిరోధించడంలో దాల్చిన చెక్క బాగా పనిచేస్తుందని పరిశోధనలు తేల్చాయి. cancer కణితి పరిమాణాన్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. కాబట్టి దాల్చిన చెక్కను మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోవచ్చు. Number three, nuts. నట్స్ను రెగ్యులర్గా తీసుకునే వారిలో cancer ప్రమాదాన్ని తగ్గిస్తుందని గమనించారు. ఇది రోజువారీ శక్తిని అందించడానికి, శరీరంలోని విషాన్ని తగ్గించడానికి, cancer రుగ్మతలను నిరోధిస్తుందని పలు పరిశోధనలు నిరూపించాయి. నంబర్ ఫోర్, క్యారెట్లు. వీటిలో బీటా కెరోటిన్ ఉంటుంది. cancer రాకుండా కాపాడుతుంది. దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పలు రకాల cancer కేసులను తగ్గిస్తుందని పరిశోధనలు తెలిపాయి. కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకుంటే మంచిదంటున్నారు. ఇవే కాకుండా బెర్రీలు, బీన్స్, బ్రోకలీ కూడా cancer నిరోధించడంలో హెల్ప్ చేస్తాయి. అయితే ఇవి క్యాన్సర్ను పూర్తి స్థాయిలో తగ్గిస్తాయని అర్థం కాదు. క్యాన్సర్లను సులువుగా నిరోధించడానికి హెల్ప్ చేస్తాయి.